దేశంలో సార్వత్రిక సమ్మె పేరుతో కమ్యూనిస్టులు నిన్నటి రోజు దేశవ్యాప్తంగా మేము ఉద్యమం చేస్తున్నాం, దేశాన్ని నిర్బంధం చేస్తున్నాం, ప్రజా జీవితాన్ని స్తంభింపజేస్తామని డాంబికాలు పలికిన వారు నిన్నటితో వాళ్ళ శక్తి తేలిపోయింది. బంద్ విఫలమైంది. జనజీవనానికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ప్రజలు వారి బంద్ను పట్టించుకోవట్లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు కానీ, లేబర్ కోడ్కు సంబంధించినటువంటి సంస్కరణలు కానీ ఈరోజు భారతదేశ ప్రజలు అంగీకరించారని దీని ద్వారా అర్థమవుతుంది. కమ్యూనిస్టులు ఒక విఫలమైన సిద్ధాంతంతో బలవంతంగా ఒక విదేశీ సిద్ధాంతాన్ని, ఈ దేశానికి సంబంధం లేని, సంస్కృతికి సంబంధం లేని విషయాన్ని బలవంతంగా ఈ దేశ ప్రజల మీద రుద్దుతున్న సందర్భంలో గడిచిన 100 సంవత్సరాల్లో వారిని అందరినీ కూడా తిరస్కరించారు. ప్రజాక్షేత్రంలో వారిని ఏ రోజు కూడా ఈ దేశ పార్టీగా ఎవరూ గుర్తించలేదు. అయితే ఈ కమ్యూనిస్టులు చేస్తున్నటువంటి ఉద్యమానికి తగుదునమ్మా అని కాంగ్రెస్ పార్టీ కానీ, రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మద్దతు తెలపడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే 2019 2020 మధ్యలో లేబర్ కోడ్లకు సంబంధించిన చట్టాలను పార్లమెంటులో ఆమోదించ చేసినప్పుడు అప్పుడు 22 మంది సభ్యులు సంఖ్యాబలం కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటన్నిటికీ సంపూర్ణంగా మద్దతు తెలిపింది. వీటిని యాజమాన్యాలు కూడా సమర్థించాలని మాట్లాడిన పార్టీ ఈరోజు ఈ బంద్కు మద్దతు పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీధుల్లోకి వచ్చి తమ జెండాను ప్రదర్శించడానికి కారణం ఏంటంటే, అనైతికంగా సిద్ధాంతంగా ఏమీ పొత్తు లేకున్నప్పటికీ కూడా రానున్న రోజులలో అనైతిక పొత్తులు పెట్టుకోవడానికి అక్రమంగా చేయటం కోసమే ఈరోజు ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూనుకుంది. ఒక సైడు ఢిల్లీలో పార్లమెంటులో ఈ చట్టాలకు అంగీకారం తెలిపి ఈరోజు వీధులలో నిరసనలు తెలిపడానికి కమ్యూనిస్టులతో కలిసి ఉద్యమం చేయడాన్ని, ఈ ద్వంద్వ వైఖరిని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇది దివాలా కోరు రాజకీయాలకు నిదర్శనమని భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది. అయితే నిన్నటి రోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి శవయాత్ర చేశారు. ఎవరి శవయాత్ర చేయాలి వీళ్ళు? కమ్యూనిస్టులను ఈ దేశంలో 9 మంది కూడా లేని వామపక్షాలు అన్నీ కలిసి కూడా బలమైన ఒక ప్రజానేతను, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యానికి నాయకత్వం వహిస్తున్నటువంటి 3 సార్లు ప్రధానమంత్రిగా చేసిన ప్రధానమంత్రి గారి శవయాత్రను చేయటం అనేది దివాలా కోరు రాజకీయం. ఎందుకంటే నిరసన చేయడానికి వాళ్ళకి రాజ్యాంగం హక్కు కల్పించింది. అయినప్పటికీ కూడా వారు దురుద్దేశపూర్వకంగా ఇటువంటి కార్యక్రమాలు చేయటం అనేది భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. పోలీసులు కూడా రాష్ట్రంలో 30 యాక్ట్ అమల్లో ఉంది, అనంతపురం జిల్లాలో 30 యాక్ట్ అమల్లో ఉందని చెప్తున్నటువంటి పోలీసులు వీరి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని భారతీయ జనతా పార్టీ ఈరోజు అధికారులను ప్రశ్నిస్తా ఉంది. ఈ రాష్ట్రంలో కూటమిలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా పోలీసులను ఒకటే సూటిగా అడుగుతా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాల పట్ల మీకు అవగాహన ఉంటుంది. ఒక ప్రధానమంత్రి గారిని శవయాత్ర చేస్తుంటే మీరు అడ్డుకోలేకపోయారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారి అందరి మీద కూడా నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా పోలీసు అధికారులను డిమాండ్ చేస్తారు. అదేవిధంగా అమెరికాకు సంబంధించినటువంటి చట్టాలను వ్యతిరేకిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ తెలుసుకోవాల్సిన విషయాలు, ఈ దేశ రైతు ప్రయోజనాలకు ప్రధానమంత్రి గారు ఏ విధంగానూ కూడా అడ్డంకి కాకోకుండా ఏదైతే అమెరికా చెప్పిన విషయాలను వీరు వల్లెవేస్తున్నారో అమెరికా చెప్పిన విధానాలకు ఈ దేశం బలమైన దేశం, బలమైన నాయకత్వం ఉంది. ఈరోజు ఏ స్థితిలోనూ అంగీకరించే స్థితి లేదు. కాబట్టి మా పీయూష్ గోయల్ కానీ మిగతా నిర్మలా సీతారామన్ కానీ కేంద్ర మంత్రులు అందరూ కూడా చెప్తున్నారు, ముందున్న ప్రభుత్వం కాదు ఇక్కడ, ఇది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం స్వదేశీ ఉద్యమంతోనే అధికారం లేకొచ్చింది. కాబట్టి విదేశీయులకు సంబంధించినటువంటి ఏదైతే మాంసపు సంబంధించినటువంటి ఉత్పత్తులు కానీ వ్యవసాయ ఉత్పత్తులు కానీ భారతదేశానికి సప్లై చేస్తామంటే కుదిరేది కాదు. కాబట్టి ఇటువంటి వాటన్నిటి కూడా బయలాటరల్ ఒప్పందంలో ఖచ్చితంగా తిరస్కరించడం జరిగింది. ఇటువంటి విషయాలన్నింటినీ కూడా కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీలు తమ ద్వంద్వ విమానాలతో ప్రజలను తప్పుదోవ పట్టించే విధానాన్ని చేయొద్దని భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. అదేవిధంగా పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న తీరు, వారు ఎంచుకున్న విధానాలు, ఈరోజు నరేంద్ర మోడీ గారిని అమెరికా వాణిజ్య ఒప్పందాన్ని తిరస్కరించడం ఏదైతే తిరస్కరించాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు, ఇది వరకు ఉన్నప్పుడు మీరు చేసుకున్న ఒప్పందాలు ఏంటివి? కార్మిక ఒప్పందాలు కమ్యూనిస్టులతో మీరు చేసుకున్నటువంటివి, ఎమర్జెన్సీలో మీరు ఏ విధంగా కమ్యూనిస్టులకు సంబంధించిన కార్మికులందరి మీద కేసులు పెట్టి జైల్లో తోశారు. రైల్వే ఉద్యమాన్ని మీరు ఆ రోజు నిర్వీర్యం చేశారు మీ బలంతో. కాబట్టి కమ్యూనిస్టులు కూడా ఈరోజు గతంలో కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టుల పైన ఏది చేసిందో దాన్ని మర్చిపోయి ఈరోజు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో రెండూ కలిసి ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు రోడ్లమ్మడి నిరసనలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇటువంటి బంధులన్నింటి కూడా సుప్రీంకోర్టు వ్యతిరేకించింది. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజాక్షేత్రంలో కమ్యూనిస్టు పార్టీలకు ఈ లాస్ట్ ఇప్పుడు 9, అవి కూడా 9 సీట్లు ఉన్నాయి వాళ్ళకు లోక్సభలో, ఆ సీట్లు కూడా వామపక్షాలందరికీ కూడా రావు. కాబట్టి ప్రజలకు ఏ అవసరమో వాటిని చేయాలని భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.